నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక పవిత్రమైనటువంటి భావంతో మనందరము మన మైదుకూరు నగరంలో ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం కోసం నాంది వాచకం పలకటం కోసం ఈరోజు మనందరము ఇక్కడ ఉపస్థితులమయ్యాం. గణపతి అంటేనే విఘ్నాలు తొలగించేవాడు. గణపతి గురించి, వినాయకుడి గురించి ప్రత్యేకంగా అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. గణపతి అంటేనే అందరికీ ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని, అలాగే అందరి యొక్క ఉన్నతిని మనకి ప్రసాదించేటటువంటి దైవమూర్తి. అటువంటి వినాయకుడిని మనం వాడవాడలా ఆనందోత్సవాలతో జరుపుకుంటూ ఉంటాం. స్వతంత్ర సంగ్రామానికి ముందే మన చరిత్రని పరిశీలించినట్లయితే క్రీస్తు శకానికి మూడు వందల ఇరవై ఏడు సంవత్సరాలకు పూర్వమే ఈ వినాయక ఉత్సవాలను జరుపుకునేటటువంటి చారిత్రక నేపథ్యం మనందరికీ అర్థమవుతుంది. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సమాజంలో చైతన్యాన్ని నింపడం కోసం, హిందూ సమాజంలో ఐక్యత నింపడం కోసం ఈ గణపతి ఉత్సవాలని నిర్వహణ చేసి హిందూ సమాజాన్ని జాగృతం చేశారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో విశ్వాసాన్ని కోల్పోయినటువంటి హిందూ సమాజానికి ఒక సామాజిక కార్యక్రమం అవసరమన్న సందర్భంలో మళ్ళీ బాలగంగాధర్ తిలక్ ఈ వినాయక ఉత్సవాల రూపంలో సామాజిక చైతన్యంతో పాటుగా మన సమాజ ఐక్యత కోసం ఈ వినాయక ఉత్సవాలను ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఉత్సవాలు ఈరోజు మహారాష్ట్రలోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతూ మన మైదుకూరులో కూడా వందలాది విగ్రహాలతోటి యువకులు, భక్తులు అందరూ కూడా ఆనందోత్సవాలతోటి వినాయక చవితిని మనం జరుపుకుంటున్నాం. వినాయకుడు అంటేనే బాలలకి, వినాయకుడు అంటేనే యువకులకి, వినాయకుడు అంటేనే యువతలకు జ్ఞానాన్ని, శక్తిని ప్రసాదించేటటువంటి దైవము. అందుకనే వినాయక పండగ రోజు చదువు బాగా రావాలి అని చెప్పేసి, జ్ఞానం బాగా రావాలి అని చెప్పి, అలాగే ధనలక్ష్మి రావాలి అని చెప్పేసి వినాయకుడిని పూజ చేస్తూ ఉంటాం. అటువంటి వినాయకుడు ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వీటి వెనక సామాజిక పారమత్యం ఉంది, సామాజికమైనటువంటి నేపథ్యము ఉంది, అలాగే సామాజిక ఉపయోగకరము ఉంది. అందరూ చెబుతారు వినాయకుడి పండక్కి లక్షల రూపాయలు ఖర్చు పెడతారు అని చెప్పేసి. ఆర్థికంగా చూసినట్లయితే వినాయకుడి పండగ, వినాయక ఉత్సవం మన సామాజిక ఆర్థిక ప్రవాహానికి ఆయువు పట్టు. సామాన్యమైనటువంటి వ్యక్తులు తమకు ఉన్నటువంటి చిన్న చిన్న కళలని ఆ రోజు ప్రదర్శన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు జరిపి ఆనందంగా పండగ చేసుకునేటటువంటి సందర్భంలో అనేక మందికి ఉపాధిని కలిగించేటటువంటి పండగ. మనం ఒక్కసారి ఆలోచిస్తే ఒక వినాయకుడి విగ్రహాన్ని పెడితే ఆ విగ్రహం కోసం జరిగేటటువంటి ఉత్సవం ఖర్చు మొత్తం లెక్క వేస్తే చాలా చోట్ల లక్షల్లో ఉంటుంది. మనం ఆలోచించాలి, ఈ లక్షలు దుబారా కావటం లేదు. ధనము ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ధనము అవసరమైనటువంటి భక్తులకి, నిరుపేదలకి ఉపాధి రూపంలో ఆ విధంగా ధనము కిందకి ప్రవహిస్తుందే తప్పితే వినాయకుడి విగ్రహాలు ఏ టాటానో బిర్లానో పారిశ్రామికవేత్తలో తయారు చేయటం లేదు. ఒక సామాన్యమైనటువంటి కొద్దిపాటి నైపుణ్యము కలిగినటువంటి కళాకారులు తయారు చేసే విగ్రహాల చేతుల్లోకి, ఆ శిల్పుల యొక్క చేతుల్లోకి ఈ ధనము వెళ్తుంది. అలాగే వినాయకుడి యొక్క పండగ పందిరులన్నింటినీ కూడా నిర్మాణం చేసేది ఎవరంటే ఏదో ప్రొఫెషనల్ అయినటువంటి వాళ్ళు కాదు, ఒక సామాన్యమైనటువంటి కూలీలు. ఆ విధంగా వాళ్ళకి ఏడు రోజులు తొమ్మిది రోజుల పాటు, పండగకి ముందు ఒక వారం రోజుల పాటు, పండగ తర్వాత కూడా కొంతకాలం పాటు ఆ విధంగా ఉపాధి లభిస్తుంది. అలాగే కళలకు సంబంధించి వినాయక పండగ పందిరిలో సాయంత్రం పూట జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా అది యువకుల్లోనూ మన బాల బాలికల్లో వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తిని, వాళ్ళల్లో ఉండేటువంటి అంతర్గత శక్తిని పెంపొందించడానికి జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మన జాతిని సంస్కారవంతమైనటువంటి యువతి యువకులుగా తీర్చిదిద్దడానికి కారణమవుతున్నాయి. ఆ తొమ్మిది రోజుల పాటు వినాయకుడి పండగలో వినాయకుడి విగ్రహం ఎదురుగా మనం జరిపేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నవతరము మన హిందూ జాతీయ భావాల వైపు నిరంతరము కొనసాగటానికి వేదికగా నిలబడుతున్నాయి. ఒక రకంగా మన హిందూ సమాజానికి కళల పట్ల అభిరుచిని, మన సంస్కృతిని తర్వాత తరాలకి అందించడానికి ఏకైక వేదికగా ప్రస్తుతము ఆ వినాయక పందిర్లు మాత్రమే ఉన్నాయని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఆ విధంగా యువతి యువకులకి మన సంస్కృతిని అందించడానికి వినాయక పండగ వేదిక అవుతుంది. ఆ తర్వాత నిమజ్జనము జరగడానికి ముందు ప్రతి పండు పందిరిలో అన్నదానం చేస్తున్నారు. కాబట్టి అన్నదానం అనేటటువంటి ప్రక్రియ మనం సేవ లెక్కలో వేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి మండపంలో ఎంతమందికి అన్నదానం పెడుతున్నారనే దాన్ని లెక్కలు తీస్తే అది కోట్లలోకి వెళ్తుంది. ఇంత సేవా కార్యక్రమము ఇంకో సందర్భంలో ఎక్కడా జరగదు. మరి ఆ భోజనాలు చేసేది ఎవరు? కాబట్టి మొత్తం నిరుపేద హిందూ సమాజం దగ్గర నుంచి అలాగే అందరూ దాతలందరూ కలిసి ఒక సమైక్య సమరసత భావంతో కూడినటువంటి కార్యక్రమం ఆ అన్నదాన కార్యక్రమం. అక్కడ సమరసతను నిర్మాణం చేస్తుంది. అక్కడ కులము సంబంధం లేదు, మతము సంబంధం లేదు, అలాగే హోదా సంబంధం లేదు, పేదరికము సంబంధం లేదు, ధనము సంబంధం లేదు. అందరము కలిసి ఏక పంక్తితో కలిసి భోజనం చేసి మన హిందూ సమాజం యొక్క ఐక్యతని నిర్మాణం చేయడానికి ఆ విధంగా వినాయక చవితి పందిరి, ఆ వినాయక చవితి పందిరిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలు మనకి నిలబడుతున్నాయి. అలాగే నిమజ్జన సమయంలో వినాయకుడిని ఊరేగిస్తూ చేసేటటువంటి కార్యక్రమం, ఆ సమయంలో జరిగేటటువంటి ఊరేగింపులో మేళతాళాలతోటి, డప్పులతోటి, రకరకాల వేషాలతోటి సంబరము చేసుకునే.